నమస్తే, బీఆర్కే భక్తి టీవీకి స్వాగతం. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు బ్రహ్మశ్రీ వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గురువుగారు మనతో పాటు ఉన్నారు. గురుగారిని అడిగి akshaya tritiya రోజు పాటించాల్సిన నియమాలేంటి, akshaya tritiya రోజు అసలు ఏం చేయాలో గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, akshaya tritiya ఈ నెల 30 రాబోతుంది కదా, ఆ రోజు పాటించాల్సిన నియమాలు ఏంటి అంటే, చాలామంది akshaya tritiya వస్తుంది కాబట్టి బంగారం కొనుక్కోవాలి, కొనుక్కుంటే ఆ సంవత్సరం అంతా బంగారం కొంటూనే ఉంటాం, అలాగే లక్ష్మీదేవి వచ్చి మన ఇంట్లో కొలువైతుంది అంటారు.
అవును. హ్మ్. అవును. హ్మ్. అవును.
ఇది నిజమే అంటారా?
వాస్తవమే. వాస్తవమే.
మరి వాస్తవం అంటున్నారు.
హ్మ్.
ఇప్పుడు చూస్తే అక్షరాలు ₹1,00,000 అయింది బంగారం.
హ్మ్.
కొనలేని వారి పరిస్థితి ఏంటి? దాని గురించి వివరించండి.
చాలా మంచి మాట ఇది. ఎందుకంటే ఎవరికైనా సరే ఈ భూమి మీద పుట్టినటువంటి ప్రతి మనిషి కూడా బంగారం అంటే ఆశ లేని వాళ్ళు ఎవరు ఉండరు.
అవునండి,
అంటే వాళ్ళ వాళ్ళ స్థాయికి తగినట్టు ఒక్కొక్కరికి ఒక్కొక్క కోరిక, ఆశలు. ఇవి అందరికీ కూడా ఉండేటివే. అందరికీ కూడా ఉండేటివే.
ఉండేవి కోరికలు కామన్.
లేని వాళ్ళంటే ఎవరు లేరు. ఒకవేళ నాకు లేదండి అని చెప్పారనుకోండి, బయట ఏదో ఇంప్రెస్ కోసం చెప్పడమే.
ఓకే, కొనాలని మాత్రం ఉంటుంది, తప్పకుండా అందరికీ ఉంటుంది అది.
మనసులో మాత్రం ఉంటుంది. <chuckles> లేని వాళ్ళంటే ఎవరు ఉండరు. అయితే మీరన్నట్టుగా ఇప్పుడు బంగారం పెరిగిపోయింది అనంటే ఇంకా కూడా పెరిగే అవకాశమే ఉంది.
1 lakh already.
ఇంకా కూడా పెరిగే అవకాశమే ఉంది.
ఓకే
అయితే ఇప్పుడు ఇది వైశాఖ శుద్ధ తదియ.
ఓకే, అవును, తృతీయ
వైశాఖ శుద్ధ తదియ బుధవారం. ఈ బుధవారము ముహూర్త ప్రకారంగా కొనేవాళ్ళు. రెండోది కొనాలనుకున్న వాళ్ళు సాయంత్రం సమయంలో గోధూలి సమయము, అలాగే 5 నుంచి 7 లోపల కొన్న. అంటే ఇక్కడ అమృత గడియలున్నాయన్నమాట ఆ టైంలో.
ఆ రోజు. ఓకే, తృతీయ రోజు.
సాయంత్రం 5 నుంచి తర్వాత 7 లోపు అమృత గడియలున్నాయి. 5 నుంచి గురు సంచారం కూడా. బుధుడు, గురువు ఇద్దరు సంచారం. అది శుభప్రదమైనటువంటిది. ఆ సమయంలో బంగారం కొన్నట్టయితే మీరన్నట్టుగా సంవత్సరాంతమంతా కూడా పాజిటివే.
ఓకే
ఏదో ఒక రకంగా కొనడమే జరుగుతూ ఉంటుంది. లేదా మనకు కలిసొస్తూ ఉంటుంది.
ఓకే, అంటే akshaya tritiya రోజు సాయంకాలం మీరు చెప్పిన సమయంలో కొంటే అన్నీ కలిసి వచ్చే అవకాశం ఉంటుంది.
హ్మ్. ఆ! కలిసొస్తుంది. గోధూలి సమయము, అలాగే రోహిణి నక్షత్రము, తదియ, అలాగే బుధవారము, సాయంత్రము 5 నుంచి గురువు సంచరించే సమయము, అలాగే వారాధిపతి బుధుడు, అలాగే రోహిణి నక్షత్రం, నక్షత్రాధిపతి చంద్రుడు. ఇలా అదే కాకుండా మనకు తర్వాత కూడా అమృత గడియలు ప్రారంభమవుతాయి. అమృత గడియలు అనంటే ఏంటంటే ఒక అత్యంత చెప్పలేనంత పాజిటివ్ ఎనర్జీ కలిగినటువంటిది అమృత గడియలు.
ఓకే.
అత్యంత శుభ సమయము అని కూడా అర్థం. ఆ సమయంలో బంగారం కొన్నట్టయితే మళ్ళీ మనకు ఆ కొన్న బంగారం వల్ల జీవితాంతం కలిసి వస్తూనే ఉంటుంది.
ఓకే. అంటే ఆ రోజు ఆ సమయంలో తప్పకుండా కొనాలని మీరు అంటారు.
ఆ! ఆ! అయితే ఎప్పుడంటే అప్పుడు పట్టితే కొన్నారనుకోండి, కొన్నది పోతుంది. ఉన్నది పోతుంది, ఉంచుకున్నది పోతుంది అన్నట్టు కూడా ఉంటుంది.
ఓకే.
అదే akshaya tritiya రోజు మధ్యాహ్నం రాహుకాల సమయంలో కొన్నట్టయితే 12, 1:30 రాహుకాలం. ఆ సమయంలో కొన్నట్టయితే మనం కొన్న బంగారము మళ్ళీ దొంగలు పడి దోచుకుపోవడం కూడా జరుగుతుంది.
ఓహో! అంటే మధ్యాహ్నం సమయంలో కొనకూడదు.
కొనకూడదు.
రాహుకాల సమయంలో కొంటే ఇంకా
ఆ! రాహుకాల సమయంలో కొన్నట్టయితే మరి మంచి రోజే కొన్నాము కదా అని అనుకుంటుంటారు. ఏంది ఇలా జరిగిందని అనుకునే వాళ్ళు ఉంటుంటారు. ఎందుకంటే జరుగుతున్న పరిణామాలను బట్టి చూసుకుంటే మనం కొన్న శుభ సమయం అనేది ముఖ్యమైనది.
అవును.
ఎప్పుడు పడితే అప్పుడు కొన్నామనుకోండి, దాన్ని మనమే పోగొట్టుకోవడం కొన్నది.
ఓకే.
లేదంటే ఎక్కడో ఒక చోట పెట్టి మర్చిపోవడం, లేదంటే దానికోసం దొంగలు పుట్టడం.
ఓకే.
ఇప్పుడు చూస్తున్నాంగా మెడల్లో ఉన్న చైన్‌లే లాక్కుపోతున్నారుగా పబ్లిక్‌గానే.
అలా కాదు. <laughs>
ఆ టైప్‌లో దానికి రహస్య దొంగలు గాని, లేదంటే ప్రత్యక్షంగా పబ్లిక్‌గా దొంగ పుట్టడం కానీ, కొట్టుకుపోవడం కానీ, దొంగిలించడం కానీ జరుగుతుంది. పోగొట్టుకోవడమే మళ్ళీ మనం కొన్న సొమ్ము పోతుంది. దాని యొక్క వల్ల బాధలు అనుభవించాల్సింది వస్తుంది.
అనుభవించాల్సి వస్తుంది. ఓకే.
అందుకనేసి akshaya tritiya రోజు ఉదయము 9 తర్వాత 11 లోపు కొన్నట్టయితే, 11:30 లోపు కూడా కొన్నట్టయితే బాగుంటుంది, కలిసొస్తుంది.
ఓకే. మధ్యాహ్నం రాహుకాల సమయంలో కొనకూడదు అంటారు.
కొనకూడదు.
ఓకే.
తర్వాత ఇంకా చెప్పాలి అంటే సాయంత్రం 5 గంటల తర్వాత 7 లోపల కొన్నట్టయితే మనకు జీవితానికి సుఖాన్ని, సంతోషాన్ని, ఆనందాన్ని కలగచేస్తుంది. అయితే మీరన్నట్టుగా ఉన్నవాళ్ళు కొంటారు.
అవును.
లేని వాళ్ళు ఏం చేయాలి?
అదే ఇప్పుడు అందరికి కావాల్సింది ఏంటంటే, ఉన్నవాళ్ళు ఎలాగో అది akshaya tritiya అయినా మామూలు రోజుల్లో అయినా కొంటూ ఉంటారు, పుష్యమి నక్షత్రం వచ్చిన రోజు.
ఆ! అవును. అవును.
కానీ లేని వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళకు లక్ష్మీదేవి ఇంటికి ఆగమనం కావాలని ఉంటుంది కదా.
ఏంటంటే అవును. ఒక తెల్ల వస్త్రాన్ని తీసుకొని పసుపు నీళ్ళల్లో ముంచి ఆరబెట్టి పొద్దున్నే కర్చీఫ్ కానీ, వైట్ కర్చీఫ్ కానీ, లేదంటే జాకెట్ కానీ ఏదైనా సరే పసుపు నీళ్ళలో ముంచేసి ఆరబెట్టిన తర్వాత నెయ్యితోటి ఎరుపు అక్షంతలు.
ముంచి అదే తెల్లబట్ట ఏదైనా.
ఎరుపు అక్షంతలంటే కుంకుమ, బియ్యము, అలాగే నెయ్యి, ఆవు నెయ్యి ఈ 3 కలిపి అక్షంతలు చేసుకొని, ఆ అక్షంతలొచ్చేసి ఒక పిరికుడు అక్షంతల్ని ఆ పసుపు గుడ్డలో వేసి, ఒక 5 గురిగింజల్ని అందులో వేసి, అలాగే ఒక కొమ్మ గాని, చిన్న కొమ్మ గాని, లేదంటే ఒక 5 ఆకులు తులసాకులు వేసి, అందులో పెట్టేసి అది మూట కట్టేసి మనం చిన్నగా మూట కట్టేసి, ఇంకా చెప్పాలంటే దాంతోపాటు కూడా మన రాగి కాఫర్ కానీ, రాగి ముక్క కానీ ఏదైనా సరే, రాగి లోహమైన ఈ పంచలోహాలకి మూలమైంది రాగి అనమాట.
వేసి ఓకే.
బంగారుకైనా వెండికైనా దేనికైనా ఇది మిక్స్ కావాల్సిందే.
ఎందుకైనా పడ్డది.
ఏది?
రాగి.
రాగి. అంటే దానికి ఎనర్జీ ఇచ్చేటువంటిది ఆ లోహానికి రాగి కాఫర్ అనమాట.
ఓకే.
అందుకనేసి ఇందులో చిన్న ముక్క రాగి కాఫర్ కానీ నాణ్యం కానీ ఏదైనా సరే ఉన్నా అందులో ఆ మూటలో వేసేసి మూట కట్టేసి ఆ మూటకి ధూపము చూపెట్టేసి మన బీరువాలో పెట్టుకున్నట్టు అయితే ఇక్కడ మనకు అత్యంత పాజిటివ్ ఎనర్జీ.
ధనం పెట్టుకునే దగ్గర పెట్టుకోవాలి.
రాగి మనకు లోహం లేదనకుండా రాగి కాఫర్ పెడుతున్నాం.
ఓకే.
రాగి కాయిన్స్ ఉన్నా కూడా ఇప్పుడు 5 రూపాయల నాణ్యం ఉందనుకోండి, దాంట్లో చుట్టూ ఉంటుందన్నమాట.
ఓ రాగి.
అట్లా కాయిన్స్ అయినా సరే, లేదా రాగి కాఫర్ వైర్ ఏదన్నా చిన్న ముక్కలు కట్ చేసైనా సరే రాగి మాత్రం అందులో ఉంచాలి. ఈ ఎరుపు అక్షంతలు దొరికితే గురిగింజలు, లేని పక్షాన అవసరం లేదు కూడా, రాగి కాఫర్ పెడుతున్నాం కాబట్టి పెట్టేసి మూట కట్టి బీరువాలో పెట్టినట్టు అయితే 100% వాళ్ళకు ఆ సంవత్సరం విశేషమైనటువంటి ధనార్జన వస్తుంది.
ఓకే. ఓకే.
అలాగే అదే బీరువాలో మనం ఏదైతే దాచుకున్నాం అదేవిధంగా మళ్ళీ బంగారం, అనంతమైన బంగారాన్ని కూడా మనం అందులో దాచుకునే అవకాశం కలుగుతుంది.
ఓకే. ఫైన్, బాగుంది సార్. అంటే బంగారం కొనలేని వాళ్ళకి మంచి రెమెడీ ఇచ్చారు.
అవును.
Akshaya Tritiya అంటేనే దానాలకి ఎక్కువ ప్రాధాన్యత అంటారు.
అవును. అవును.
ఇలా కొన్న, ఇలాంటి రెమెడీ చేసినా అవి కూడా చేయలేని వాళ్ళు ఏమైనా దానాలు, ఎలాంటి దానాలు చేస్తే బాగుంటుంది?
అవును. అయితే ఆ రోజు Akshaya Tritiya రోజు చాలామంది ఏమనుకుంటారంటే, మనము ఎవరికైనా ఇస్తే ఇంక జీవితాంతం ఇస్తూ ఉండాలేమో అనే అనుమానాలు ఉన్నాయి.
ఓకే.
Akshaya Tritiya అనేది ఏంటంటే మనకు ప్రధానంగా సువర్ణము బంగారాన్ని తెచ్చిపెట్టుకుంటే జీవితాంతం, అంటే మళ్ళీ సంవత్సరం వరకని కావచ్చు, లేకపోతే ఎప్పటి వరకు ఎప్పుడైనా సరే జీవితంలో మనం ఇంక బంగారు కొంటూ ఉంటాము అని అనుకునే ఇది కూడా ఉంది. అయితే ఆ రోజు దాన ధర్మాలు చేయాలి అంటే ఇక్కడ సువర్ణ దానము లేకపోతే ఇది చేయమని చెప్పలేదు. ఆ రోజు బియ్యాన్ని దానం చేయండి.
ఓకే.
బియ్యాన్ని దానం చేయండి.
దానం చేస్తే
బియ్యం ఎందుకు దానం చేయాలి అంటే బియ్యం అనేది మనకు చంద్రుడు అనమాట.
అవును,
ధాన్యంలో చంద్రుడు.
చంద్రుడికి సంకేతం.
చంద్రుడికో నూలిపోగు అంటారు కదా, చంద్రుడికి ఒక నూలిపోగు.
ఓకే. నూలు పోగులు.
చంద్రుడు రెండో రోజు కనిపిస్తాడు మనకు నెలపొడుపు.
అవును.
ఆ రోజున చంద్రుడిని చూసి ఆ బియ్యాన్ని మనము దానం చేసినట్టయితే బాలారిష్ట దోషాలు కానీ, చంద్రపీడలు కానీ, ఆరోగ్య పీడలు కానీ, మానసిక రోగాలు కానీ, వీటితో పాటు మనకు మానసిక పరమైనటువంటి అంటే సైకాలజికల్‌గా మెంటల్‌గా పిచ్చి పిచ్చిగా, టెన్షన్ టెన్షన్‌గా, కంగారు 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 పడుతున్నటువంటి వాళ్ళు, ఈ పీడలన్నీ కూడా తొలగిపోతాయి.
ఉన్న అవన్నీ పోయి మానసిక ప్రశాంతత వస్తుందంట, తొలగిపోవడం.
ఆ రోజు ఆ బియ్యాన్ని దానం చేయడం వల్ల ఆ సంవత్సరం అంతా కూడా వాళ్ళు మనశ్శాంతిగా ఉంటారు.
ఓకే, ఫైన్.
ప్రశాంతంగా ఉంటారు. ఎటువంటి బాధలు లేకుండా, ఎటువంటి కష్టాలు లేకుండా, ఎటువంటి మనిషికి దీర్ఘకాలికమైనటువంటి రోగాలు కూడాను రాకుండా ఆనందంగా, సంతోషంగా వాళ్ళు ప్రశాంతంగా, మనశ్శాంతిగా ఉండారు అంటే, వాళ్లకు అనేక విధాల వాళ్ళ మనసులో కలిగే కోరికలన్నీ కూడా నెరవేరితేనే వాళ్ళు మనశ్శాంతిగా ఇంట్లో ఉండగలరు.
రాకుండా నెరవేరుతాయి.
ప్రశాంతంగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోగలరు. మనిషికి ఏ ఒక్కటి జరగకపోయినా టెన్షన్ ఎక్కువ, ఆలోచన ఎక్కువ, బాధలు ఎక్కువ, కోపతాపాలు అనేకమైనటువంటి పుడుతూ ఉంటాయి.
అవును
అందుకనేసి ఈ బియ్యాన్ని దానం చేయడం వల్ల ఇంటి ఎల్లపాది వాళ్ళు మనశ్శాంతిగాను అభివృద్ధి చెందుతారు, ప్రశాంతంగాను అభివృద్ధి చెందుతారు, సంతోషంగా ఇంటి ఎల్లపాది అందరూ కూడాను సంతోషంగా జీవితాన్ని గడుపుతారు. అది కావాలి ఈ రోజుల్లో.
అవును
ఎందుకంటే 24 గంటలు ప్రతి ఒక్క మనిషి జీవితము పొద్దున్న లేసినాంచి రాత్రి పనుకున్న కల్లో కూడా ఆలోచనే. కల్లో కూడా అంటే ఏం చేయాలి, ఈరోజు ఏం చేయాలి, ఎలా సంపాదించాలి, ఏ విధంగా సంపాదించాలి, మనం బాగుపడడానికి, మనం అభివృద్ధి చెందడానికి వాళ్ళు ఎంతమందినైనా సరే మోసం చేయడానికి, తొక్కుంటూ పోవడానికి, ఏదైనా చేయడానికి, ఏదైనా చేసైనా సరే సంపాదించాలి అనే ఆలోచనలు ఎక్కువైపోతున్నాయి కదా!
అవును అనే బాధ్యత. అవును.
అటువంటి వాటిని కూడా కంట్రోల్ చేస్తుంది.
Okay sir, fine sir. చాలా చక్కటి విశ్లేషణ. Akshaya Tritiya రోజు చేయాల్సినవి, చేయకూడనివి చాలా చక్కగా వివరించారు సార్. ధన్యవాదాలు.
సర్వే జన సుఖినో భవంతు.